అటువంటి నీకు ప్రత్యుపకారము చెయ్యడము సాధ్యము కాదు. నరహ ప్రత్యుపకారాణం ఆపత్సాయ అతిపాత్రతాం. మళ్ళీ అటువంటి వాడికి ఉపకారం చెయ్యాలంటే ఒక్కటే ఒక్క కారణం చేత చెయ్యగలగాలి. ఉపకారం పొందినవాడు ఎంత గొప్ప ఆపదలో పొందాడో అవతల వాడికి కూడా అటువంటి ఆపద వస్తే అటువంటి ఉపకారం చెయ్యాలి. అంటే హనుమ, నీ భార్యని కూడా ఎవరైనా ఎత్తుకుపోవాలి, నువ్వు కూడా భార్య కనపడక తల్లడిల్లాలి, అప్పుడు నేను వెళ్ళి జాడ కనిపెట్టాలి, నీకటువంటి ఇక్కట్టు రాదు, నా ఆశీర్వచనం ఉంది కాబట్టి నీ రుణం నేను ఎలా తీర్చుకుంటాను? తీర్చుకోలేను. తీర్చుకోలేను కనుక నేను ఒక్కటే చేస్తాను, నిన్ను ఆలింగనం చేసుకుంటాను. మదంగే జీర్ణతాం యాతు యత్వయోపకృతం కపేహి, నీవు చేసిన మహోపకారమేదున్నదో అది నా శరీరమునందు జీర్ణమైపోవుగాక. ఈ శ్లోకం ఇరవై నాలుగు వేల శ్లోకాలలో శ్రీరామాయణంలో ఒక్క హనుమని ఉద్దేశించి తప్ప రామచంద్ర ప్రభు ఎవ్వరి విషయంలో చెప్పల. అంటే హనుమ యొక్క ఉపకార బుద్ధి, ఆయన యొక్క గొప్పతనం చెప్పడానికి ఇంకా ఇంతకన్నా అద్భుతం ఎక్కడుంటుంది?